అందరికీ నమస్తే అండి, ఫ్రెండ్లీ తెలుగు బ్లాగర్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనకి శుక్రవారం శనివారాల్లో తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, అలాగే చేయకూడని తప్పులు ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతి వారానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. అయితే శుక్రవారానికి లక్ష్మీదేవి అమ్మవారికి అంకితం చేయబడింది. అలాగే శనివారం వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. అయితే శుక్రవారం శనివారాల్లో తప్పకుండా మనం పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, అలాగే నేను పాటించే నియమాలు, పాటించినటువంటి పద్ధతులు ఏంటి అనేది నేను ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. శుక్రవారం అమ్మవారిని నియమ నిష్టలతో పూజిస్తే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని మనందరము కూడా నమ్ముతూ ఉంటాము. దీనిలో భాగంగానే శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేస్తూ ఉంటాము. ఇందులో మొదటిది వచ్చేసి శుక్రవారం రోజు నేను బూజలు ఇట్లాంటివి ఏమీ కూడా దులపనండి. అలాగే ఎలాంటి క్లీనింగ్ పనులు కూడా శుక్రవారం రోజు పెట్టుకోను అనమాట. అలాగే శుక్రవారం రోజున తప్పకుండా నేను పాటించేటటువంటి నియమంలో ఫస్ట్ నియమం వచ్చేసి కనకధర స్తోత్రాన్ని చదువుకుంటూ ఉంటాను. అండ్ మూడోది వచ్చేసేటప్పటికి ఎలాంటి బాధలకి సంబంధించినటువంటివి, కష్టాలకి సంబంధించినటువంటివి నేను శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాట్లాడవండి. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి సహజమే, కానీ మన గొడవలు ఎన్ని పడ్డా కూడా శుక్రవారం రోజు మాత్రం అస్సలు గొడవలు అనేవి పెట్టుకోకూడదండి. ఇల్లంతా ప్రశాంతంగా పాజిటివ్గా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అలాగే ఏడుపులు ఏడవటం ఇట్లాంటివి శుక్రవారం మంగళవారాల్లో చేసుకోకూడదు. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళిన తర్వాత శుక్రవారం మంగళవారాల్లో అత్తగారింటికి రాకూడదన్నమాట. ఎందుకంటే పుట్టింట్లో ఉన్నటువంటి లక్ష్మి అత్తవారింట్లో వస్తుంది శుక్రవారాల్లో పంపటం వలన అనే ఉద్దేశంతో మంగళవారం శుక్రవారాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడపిల్లలు పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్ళరనమాట. అలాగే అత్తవారింటి నుంచి పుట్టింటికి కూడా వెళ్ళరు. అలాగే శుక్రవారం పూట నెయ్యిని కరిగించనండి, నెయ్యిని అస్సలు కరిగించకూడదనమాట. అలాగే గోళ్ళు కత్తిరించుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం ఇట్లాంటివి అస్సలు చేయకూడదు. అలాగే శుక్రవారం రోజున బంగారం ఎవ్వరికి ఇవ్వకూడదనమాట. బంగారమే కాదు, ఏ వస్తువుని కూడా శుక్రవారం రోజున ఇవ్వకూడదండి. అంటే బియ్యం కానీ ఇట్లాంటివి ఏమీ కూడా తీసుకోకూడదు. అలాగే ఇవ్వకూడదు. ధనానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా ఇవ్వకూడదండి శుక్రవారం రోజున. అలాగే పాత బట్టల్ని దానం చేయటం కానీ, లేదంటే పాత బట్టలు శుక్రవారం రోజున ధరించటం కానీ, షేవింగ్ చేసుకోవటం కానీ ఇట్లాంటివి అస్సలు చేసుకోకూడదనమాట శుక్రవారం మంగళవారాల్లో. అలాగే మనం ప్రత్యేకంగా మనం తప్పకుండా పాటించేటటువంటి నియమాల్లో నలుపు రంగు బట్టల్ని వేసుకోకూడదు. అలాగే నలుపు రంగు దుస్తుల్ని శుక్రవారం రోజున కొనకూడదండి. అలాగే తెల్లవారుజామునే నిద్రలేచి శుక్రవారం రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే కొలుస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటారట.
అయితే లక్ష్మీదేవి పూజకి బ్రహ్మముహూర్త సమయం అనేది ఎంతో మంచిదండి. కాబట్టి బ్రహ్మముహూర్తంలో ఈ శుక్రవారం రోజు ఒక్క రోజైనా పూజ చేసుకోవటానికి ప్రయత్నించండి. అలాగే ప్రతి శుక్రవారం ఉప్పు దీపారాధన ఎంతో మేలు చేస్తుంది. అలాగే ఎన్నో జీవితాల్ని మలుపు తిప్పినటువంటి ఉప్పు దీపారాధన శుక్రవారం రోజు ఒక్క రోజైనా కూడా ఉదయం లేదంటే సాయంత్రం వేళ వెలిగించుకోవటానికి ప్రయత్నించండి, చాలా మంచిది. అలాగే శుక్రవారం రోజు మీరు పూజ చేసే సమయంలో తప్పకుండా గాజులు అనేవి ఉండాలి. అలాగే మెళ్ళో తాళిబొట్టు అనేది ధరించాలి, నల్లపూసలు వేసుకోవాలి అండ్ అలాగే బొట్టు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లేదంటే ఏదైనా రుణ బాధలు ఉన్నవాళ్ళు ఈ లక్ష్మీదేవి అమ్మవారికి ప్రతి శుక్రవారం ఉప్పు దీపారాధన చేసుకుంటే చాలా మంచి జరుగుతుందన్నమాట. అలా ఒక వారం కానీ 3 వారాలు కానీ 5 వారాలు కానీ అనుకొని ఈ ఉప్పు దీపారాధన వెలిగించి అమ్మవారికి చక్కగా పూజ అనేది నిర్వహించుకొని అమ్మవారి యొక్క శ్లోకాలు స్తోత్రాలు అన్నీ కూడా చదువుకుంటూ పూజ అనేది చేసినట్లయితే తప్పకుండా మీకున్నటువంటి ఏ సంకల్పమైనా నెరవేరుతుంది. అన్నీ కూడా శుక్రవారం రోజు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు. ఇవే పద్ధతుల్ని నేను కూడా పాటిస్తాను. ఇక శనివారం విషయానికి వచ్చినట్లయితే మన జీవితంలో ఎన్నో దోషాలు అలాగే ఎన్నో ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయి. అది ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, లేదంటే మానసిక శారీరక సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు. ఏవైనా కూడా మనకున్నటువంటి దోషాలు పోవాలి అన్నా లేదంటే శని ప్రభావం తొలగాలి అన్నా కూడా శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేయడం అనేది ఎంతో విశేషమండి. ఇది చాలామంది జీవితాల్లో చాలా ఉదాహరణలతో తెలిసిన విషయమే. కానీ ఏలినాటి శనితో బాధపడేవారు ఎవరైతే ఏలినాటి శనితో బాధపడుతున్నారో అలాంటి వారు వెంకటేశ్వర స్వామికి పూజ అనేది నిర్వహించుకోండి, చాలా మంచిది. అంటే ఇప్పుడు రన్నింగ్ అవుతూ ఉన్న ఏలినాటి శని ఎవరైతే రన్నింగ్ అవుతుందో వాళ్ళు కానీ, ఏలినాటి శని మొదలవుతుంది అనుకున్న వారు కానీ వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం పూజ అనేది చేసి పిండి దీపారాధన చేసి చక్కగా పూజ అనేది నిర్వహించుకోండి. మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మనకు వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనం బయటపడతాము. అంతేకాకుండా మనకి ఆపద కాలంలో ఆపద్బాంధవుల్లాగా వెంకటేశ్వర స్వామి మనల్ని వెన్నంటే ఉంటారనమాట. ఈరోజు నువ్వుల నూనెను కొనకూడదండి. అలాగే నువ్వుల నూనెను ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. అలాగే పూజకి సంబంధించినటువంటి ఎలాంటి వస్తువుల్ని ఎదుటి వాళ్ళకి దానం చేయటం కానీ ఇవ్వటం కానీ అసలు చేయకూడదండి. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏ రోజైనా కూడా పూజకి సంబంధించినటువంటి పూజా ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వారికి ఇవ్వకూడదనమాట. అలాగే శనివారం రోజున కూడా మనం ప్రత్యేకంగా కొన్ని నియమాలు అనేవి పాటిస్తాం. స్వామివారికి పిండి దీపారాధన అనేది శ్రేయస్కరం. అది కూడా 3 పిండి దీపాలు, 5 పిండి దీపాలు, 7 పిండి దీపాలు ఇట్లా బేసి సంఖ్యలో వెలిగించి దీపారాధన చేసి స్వామివారి యొక్క గోవింద నామాలు చదువుకుంటే చాలా మంచిది. అలాగే బ్రహ్మముహూర్త పూజ అనేది చాలా ముఖ్యమండి. మీకు కొంచెం కష్టమైనా సరే బ్రహ్మముహూర్తంలో లేచి చక్కగా పూజ అనేది చేసుకోవటం మీరు నేర్చుకున్నారు అంటే తప్పకుండా మీకు రోజు కూడా అలవాటు అవుతుంది. అలాగే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు మన దరికి చేరవన్నమాట. ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. కాబట్టి తెల్లవారుజామునే నిద్రలేచి బ్రహ్మముహూర్త సమయానికి ఇంట్లో దీపారాధన చేసుకోవటానికి ప్రయత్నించండి. మీకు ఏదైనా చికాకులు ఉన్నా, ఇంట్లో సమస్యలు ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా అవుతున్నా కూడా ఈ బ్రహ్మముహూర్త పూజ అనేది ఎంతో శ్రేయస్కరం. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా మనకి నచ్చినట్లు చేస్తే కుదరదండి. నియమ నిష్ఠలు పాటిస్తూ పూజ అనేది చేసుకోవచ్చు. పూజలు ఎంత అట్టహాసంగా చేశాము, ఎంత ఆడంబరంగా చేశామనేది ముఖ్యం కాదు. చిన్న పుష్పం పెట్టి స్వామివారికి మట్టి ప్రమిదలో దీపారాధన చేసినా అది స్వామివారి వరకు చేరుతుంది. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నియమ నిష్టలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి నచ్చినట్లు పూజ అనేది చేసుకోవటం అది పూజ కాదండి. నియమ నిష్టలు అనుసరిస్తూ పూజ అనేది చేసుకోవటం ఇంపార్టెంట్ అన్నమాట. అందుకే ఈరోజు వీడియోలో ఇవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్స్లో ఈ క్వశ్చన్ ఒకటండి, మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అనమాట. శుక్రవారం శనివారాల్లో తప్పకుండా చేయాల్సిన పనుల గురించి మీతో షేర్ చేశాను కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః.